రెండు వేల పద్దెనిమిది గ్రూప్-1 మెయిన్స్ పై సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై A P high court division bench stay విధించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. సింగిల్ జడ్జి తీర్పుపై ఏపీపీఎస్సీ అప్పీలుకు వెళ్లింది. అభ్యర్థుల ప్రయోజనాలు కాపాడేందుకే ఏపీపీఎస్సీ అప్పీలు చేయగా డివిజన్ బెంచ్ స్టే విధించింది. రైట్, ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ లో అందిస్తారు. అశోక్, చెప్పండి, గ్రూప్-1 మెయిన్స్ పై తదుపరి విచారణ మరి వచ్చే వారానికి వాయిదా వేసింది. ఇప్పటి వరకు ఎటువంటి విచారణ జరిగింది?
గ్రూప్ వన్ మెయిన్స్ పై సింగిల్ బెంచ్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఏపీపీఎస్సీ డివిజన్ బెంచ్ ని ఆశ్రయించింది. డివిజన్ బెంచ్ లో చాలా స్పష్టంగా ఏపీపీఎస్సీ తన వాదన అయితే వినిపించింది. ఇప్పటికే సింగిల్ బెంచ్ ఏదైతే తీర్పు ఇచ్చిందో అది ఏదో మెయిన్స్ లో ఉత్తీర్ణులైన ఉద్యోగులు ఉత్తీర్ణులైన కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, వారిపైన తీవ్రమైన ప్రభావం చూపుతుంది. ఖచ్చితంగా మెయిన్స్ పరీక్ష నిర్వహణ సవాల్ చేయకపోయినప్పటికీ సింగిల్ సింగిల్ బెంచ్ జడ్జి మాత్రం ఆ పరీక్షను రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. సింగిల్ బెంచ్ తీర్పు చట్టవిరుద్ధమే కాక ఏకపక్షమని కూడా చాలా స్పష్టంగా వాదన వినిపించారు. అయితే ఆ మూల్యాంకనం మూడు దశల్లో నిర్వహించడం జరుగుతుంది. కానీ సింగిల్ బెంచ్ దాన్ని తప్పుగా అర్థం చేసుకుని మూడు సార్లు మూల్యాంకనం జరిగినట్లుగా తప్పుగా అర్థం చేసుకుంది. కాబట్టి సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై స్టే ఇవ్వాలని కూడా చాలా స్పష్టంగా ఏపీపీఎస్సీ తరఫున వాదనలు వినిపించాయి. ఏకే ఏపీపీఎస్సీ తరఫున వాదనతో డివిజన్ బెంచ్ ఏకీభవించింది. పూర్తి స్థాయిలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై స్టే ఇచ్చింది. తదుపరి విచారణ మంగళవారానికి వాయిదా వేసింది. తదుపరి విచారణ ఉత్తర్వులు వచ్చేంత వరకు స్టే కొనసాగుతుందని కూడా ఆ ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది.
Thank you Ashok.